తాడేపల్లిగూడెం సుబ్బారావుపేట చిన్నాంజనేయ స్వామి ఆలయాన్ని 3 కోట్ల వ్యయంతో పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంగా 5 రోడ్లకు అభిముఖంగా నిర్మించేందుకు నిర్వాహకులు తమ నిర్ణయాన్ని ప్రకటించారు. న్యాయవాది బండారి మనోహర్, అడపా పానకాలు, అడపా గిరి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో చిన్నాంజనేయ స్వామి గుడి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ whip Bolisetti Srinivas, Telugu Desam party assembly నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల మల్లికార్జునరావు బాబ్జీ ప్రారంభించారు. ఈ ఆలయ నిర్మాణానికి అమెరికాలో స్థిరపడిన ఆర్యవైశ్యుడు కడించెర్ల గోపాలరావు 1,00,000 రూపాయలు విరాళాన్ని గతంలో ప్రకటించారు. 300 గజాలు ఈ స్థలాన్ని ఆలయ నిర్మాణానికి బండారి మనోహర్ ప్రకటించారు. బొలిశెట్టి శ్రీనివాస్ 1,00,000 రూపాయలు, వలవల బాబ్జీ మరో 1,00,000 రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చి విరాళాలు ప్రకటించారు. కామన్ గుడ్ ఫండ్ నిధులు తీసుకువచ్చి ₹1 కోటి రూపాయలతో పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మిందామని ఎమ్మెల్యే బొల్లిశెట్టి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు పట్నాల రాంపండు, పాలూరి వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెత్తాడిపల్లి సర్పంచ్ పోతుల అన్నవరం, అడపా పానకాలు, అడపా గిరి, గంధం సతీష్, దంగేటి Mukherjee, Erubanti Satish, city cable manager Ramesh, Ramagani Srinivas తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఈయనే అర్హుడు దానికి. ఎందుకంటే మరి చాలా మంది ఉన్న గుళ్ళు అమ్మేసుకుంటున్నారు, చాలా మంది గుళ్ళు స్థలాలు కూడా అమ్మేసుకుంటున్నారు తాడేపల్లిలో. అలాంటి దేవస్థాన భూములన్నీ కబ్జా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దానికి భిన్నంగా ఇవాళ ఆయన సొంత భూమిని గుడికి ఇవ్వడం అనేది మరి మన అందరూ అభినందించవలసిన విషయం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మల్లికార్జునరావు గారికి, అదే పాలూరు వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మరి మిత్రులు నారాయణమూర్తి గారికి, సతీష్ గారికి, రాంపండు గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన దాతలందరికీ, పెద్దలందరికీ కూడా నా ఉదయపూర్వ నమస్కారం. ఎందుకంటే ఈ గుడిని పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుందాం. ఇప్పుడు ముందు ఆయన దానం చేసేది అయిపోయింది, ఆయన బాధ్యత అయిపోయింది. ఇది తీయవలసింది ప్రజల మీద ఉంది, ప్రజా ప్రతినిధులుగా మన మీద ఉంది. నా వంతుగా 1,00,000 రూపాయలని నేను ప్రకటిస్తున్నాను. తప్పనిసరిగా మీరు వచ్చి మరి మనం ఏదైతే సీజీఎఫ్ కడితే మరి దాంట్లో ఇంకా డబ్బులు మనకి 30 లక్షలు కడితే, 33 లక్షలు కడితే కోటి రూపాయలు వస్తుంది. మరి ఆ డబ్బుతో చేద్దామా లేకపోతే మీరు సొంతంగా వ్యవహరిస్తారని మీ ఆలోచన చేసుకోండి. నా వంతు 1,00,000 రూపాయలు అయితే మీకు నేను మనోహర్ గారికి కానీ మీరు ఎవరు
కుటుంబం నుంచి 10 లక్షలు మా అడపా మొత్తం
మరి అడపా కుటుంబానికి 10 లక్షల రూపాయలు అనేసారు.
ఓహో, శబాష్ శబాష్.
అలాగే మరి దాతలు ఎవరు ఇంకో ఆయన పేరు ఉందని మీరు ఇందాక చెప్పారు కదా, వైఎస్ఆర్.
ఆయన 1,00,000 రూపాయలు డొనేట్ చేశారు. నాది కూడా 1,00,000 రూపాయలు అనౌన్స్.
మరి వలవల బాబ్జీ గారు కూడా 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఒక దాత అప్పుడే అమెరికా నుంచి 1,00,000 రూపాయలు ఆయన పంపించడం జరిగింది మొట్టమొదటిగా. మరి మనోహర్ గారు ఆయన పెద్ద మనసు చేసుకుని ఈ గుడికి మరి సహకరించినందుకు తాడేపల్లి పట్టణం తరపున, కాన్స్టిట్యూన్సీ తరపున ఆయనకి నా అభినందనలు తెలియజేసుకుంటున్నా. మీ అందరూ కూడా మీకు ఖచ్చితంగా గుడి అనేది హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది మనకి ఇవాళ. ఏంటంటే కనుమరుగయ్యే పరిస్థితుల్లో మరి మీలాంటి వాళ్ళు అందరూ ముందుకు వచ్చినందుకు, ఇది నేనే పెట్టాలనుకున్నాను, అలాంటిది మీరు పెట్టినాను పిలిస్తే తప్పకుండా రావాలి. ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లి బాధ్యత మేమే తీసుకుంటాం. ఇది ఖచ్చితంగా గుడి మరి నంది.
చిన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మిత్రులు, ప్రభుత్వ విప్పు గౌరవ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే ఈ కార్యక్రమ స్థలదాత అయిన మనోహర్ గారు, వాళ్ళ ఫ్యామిలీ బండారు వెంకటరత్నం గారితో సహా, అలాగే ఈ కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియ అయిన పానకాల గారు, అలాగే మిత్రులు పానకాల గారు కుటుంబ సభ్యులు గిరి గారు, మన రాంపండు గారు, పాలూరు వెంకటేశ్వరరావు గారు, అడబాల నారాయణమూర్తి గారు, గంధం సతీష్ గారు, ఇక్కడికి విచ్చేసిన కూటమి నాయకులు, అలాగే ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి వేళ ఇలాంటి మంచి కార్యక్రమానికి అంకురార్పణ చేసిన మిత్రులు మనోహర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
వానకాల రైలు బయలుదేరి
ఎందుకంటే ఇలాంటి కార్యక్రమానికి దాతలుగా వాళ్ళు వ్యవహరించడం అనేది, డబ్బు అందరి దగ్గర ఉంటుంది, కానీ దాతృత్వం అనేది కొంతమందికే ఉంటుంది. అది ప్రదర్శించడం అనేది ఇలాంటి అన్ని సెంటర్లు, 6 సెంటర్లు ఆయన చెప్తున్నారు. 6 వీధులు వస్తాయి. ఇక ఇక్కడ 6 వీధులు కలిపే దక్షిణ దిక్కుగా ఉండే ఈ ఆంజనేయ స్వామికి ఈ కార్యక్రమం మరి మంచి గుడి టెంపుల్ ఏ రకంగా అన్నది ఆల్రెడీగా మనోహర్ గారి మదిలో డిజైన్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు నడిపించాలని ఆయన చూస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళకే ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి పానకాల రూపంలో ఈ కార్యక్రమం రూపొందించుకున్నందుకు మరి అందరికీ కూడా మరి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి అందరూ కూడా దాతలుగా వ్యవహరిస్తారు. మేము కూడా సంపూర్ణంగా దీనికి ఏం కావాలన్నా సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే ఏదైతే శాసనసభ్యుల ద్వారా ఈ కార్యక్రమం ముందుకెళ్తుందని చెప్పి ఈవేళ పట్టణంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ కార్యక్రమాలకి మరి వినూత్నంగా ఈవేళ తాడేపల్లిగూడెం పట్టణంలో శాసనసభ్యుల ద్వారా అభివృద్ధి జరుగుతుంది. ఆ అభివృద్ధి కార్యక్రమాలు మరింత ఉధృతంగా చేసుకోవడానికి వస్తాయి. ఇంకా ఇక్కడ 6 వీధులు కలిపే దక్షిణ దిక్కుగా ఉండే ఈ ఆంజనేయ స్వామికి ఈ కార్యక్రమం మరి మంచి గుడి టెంపుల్ ఏ రకంగా అన్నది ఆల్రెడీగా మనోహర్ గారి మదిలో డిజైన్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు నడిపించాలని ఆయన చూస్తూ ఉన్నారు. ఇన్నాళ్ళకే ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి పానకాల రూపంలో ఈ కార్యక్రమం రూపొందించుకున్నందుకు మరి అందరికీ కూడా మరి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా దాతలుగా వ్యవహరిస్తారు. మేము కూడా సంపూర్ణంగా దీనికి ఏం కావాలన్నా సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే ఏదైతే శాసనసభ్యుల ద్వారా ఈ కార్యక్రమం ముందుకెళ్తుందని చెప్పి ఈవేళ పట్టణంలో అనేక కార్యక్రమాలు చేస్తాం. ఆ కార్యక్రమాలకి మరి వినూత్నంగా ఈవేళ తాడేపల్లిగూడెం పట్టణంలో శాసనసభ్యుల ద్వారా అభివృద్ధి జరుగుతుంది. ఆ అభివృద్ధి కార్యక్రమాలు మరింత ఉధృతంగా చేసుకోవడానికి ఆంజనేయ స్వామి కృపతో ముందుకెళ్లాలని చెప్పి ఈ చిన్న ఆంజనేయ స్వామి గుడి.